మానాల.
మానాల.
మానాల బీచ్.
ఇంకోటి?
ఇంకోటి దేగవట్టంలో.
అంతే, దాని తర్వాత నాలుగు.
దాని తర్వాత క్లోజ్. స్టార్ట్ తండా, స్టార్టింగ్ తండా. రెండు అది రౌండ్.
ఇప్పుడు మనం ఎక్కడ ఉన్నాము?
ఎగ్జాక్ట్ సెంటర్లో ఉంది. అంటే రింగ్ రోడ్ టైప్లో ఉంటుంది. మానాల అటువైపు, అంటే రింగ్ రోడ్ టైప్లో ఉంటుంది. మళ్ళీ ఎండింగ్ మళ్ళీ ముందుకు వస్తుంది.
అక్కడ నుండి మనాల ఎంత దూరం ఉంది?
3.5. స్టార్ట్ చేసి మాట్లాడతాను.
మరి రేపు తీసుకొని రా. నేను ఇంటికి వెరిఫై చేయాలి కదా. రేపు మాట్లాడదాం. జీపీ ఆఫీస్ రుద్రంగిలో. ఖరాబ్. ఇప్పుడు వాళ్ళ మీ ప్రతి ఇక్కడ తాండాలో, ప్రతి తాండాలో, ప్రతి ఇంట్లో ఇద్దరు ముగ్గురు ఎక్కడ ఉన్నారు? గల్ఫ్లో ఉన్నారు. ఉన్నారా లేదా?
ఉన్నారు సార్.
ఇప్పుడు వీళ్ళ పిల్లలు బయట పోవాలి, వాళ్ళకి పాస్పోర్ట్ రాదు, వీసా రాదు, పోలీస్ క్లియరెన్స్ రాదు. మీరు ఏం చేయాలి? రెచ్చగొట్టడం ఎవరు చేయకు. ఎలక్షన్ కోసం మీరు ఈ పార్టీకి ఓట్ చేయలేకపోతే మీకు చూస్తాను, ఈ చౌరస్తారా, ఈ తెలంగాణ తల్లి చౌరస్తారా, నేను మీ సంగతి చూస్తాను, అట్లా అట్లా కొంతమంది మెసేజ్ చేస్తారు. ఒకరొకరు పార్టీ, వాళ్ళ పార్టీ, ఈ పార్టీ, ఆ పార్టీ. మీరు మంచిగా మంచిగా ఉండి మంచిగా వెళ్ళి ఓట్ చేయండి. ఇంకా వేరే ఏం ఆలోచించకండి, వేరే ఒకరొకరి పైన ఏం మాట చెప్పకండి. క్లియర్? మళ్ళీ ఈసారి ఎండాకాలం ఉంది. ఎండాకాలం అంటే మధ్యాహ్నంలో కొంచెం ఎండ ఉంటుంది. ఓటింగ్ స్టార్ట్ అవుతుంది మార్నింగ్ 7, ఈవినింగ్ 6 వరకు ఉంటుంది. మీరు ఎప్పుడైనా పోయి చేయొచ్చు. అర్లీ మార్నింగ్, లేట్ ఈవినింగ్ కొంచెం రష్ ఎక్కువ ఉంటుంది. మీరు క్యూ లైన్లో పోవాలి. దానికి కూడా 5-10 సంవత్సరం క్రింద మన